మీటింగులు పెడితే వీళ్ళు పులిహోర పొట్టాల కాడ, బిర్యానీ పొట్టాల కాడ, క్వార్టర్ సీసా కాడ, అదేవిధంగా పచ్చ నోట్ల కాడ ఉంటారు తప్ప వీళ్ళలో చైతన్యం లేదని వాళ్ళు అనుకుంటున్నారు. మనం ఏం చెప్పాలి? ఈ పొద్దటూరు గడ్డ ఇది 100కు 100% బీసీలకు అడ్డ. ఈ బీసీల అడ్డలో మేము ఒక బీసీ ఎమ్మెల్యేని గెలిపించుకుంటాం బిడ్డ అని చెప్పి మనమందరం పౌరుషంతో రోషంతో మనలో బీసీల చీమునెత్తులుంటే మాకు కావాల్సింది కాలే కడుపులు, కాలే కడుపులతోటైనా మేము ఉంటాం. కానీ మా ఆత్మ గౌరవానికి భంగం కలిగితే పిడికిలెత్తి తిరుగుబాటు చేస్తాం బిడ్డ అని చెప్పి ఈ అగ్రకులాలకు పంచ జరిపించే విధంగా మన ఐక్యత ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మనకు రోషం లేదా? ఇగో ఇక్కడ రాసిరు, 1956 నుంచి ఈ పొద్దటూరులో మన కులపోడు, మన రక్తం పంచుకొని పుట్టినోడు, మన పేగు బంధం ఎవ్వడు కూడా ఎమ్మెల్యే కాలేదంట. మనలో ఎమ్మెల్యే కాకపోతే ఈ పొద్దటూరు గడ్డ మీద 70% ఉన్న మనం ఎమ్మెల్యే కాకపోతే మనలో ఎట్లా నిద్ర పడుతుంది నైట్ మీకు అని నేను అడుగుతున్నా. ఎట్లా మీకు చీము నెత్తురు లేదని అడుగుతున్నా. ఈ మీటింగ్లు పెట్టుకోవడం అంటే బొర్ర ఆంజనేయులు గారు, ఆయన బొర్ర ఆంజనేయులు కాదు, బుర్ర ఆంజనేయులు. ఆయన ఇంటి పేరు బొర్ర అని మార్చుకోవాలి. ఈ బుర్రతోటి ఆలోచించింది కాబట్టే ఇవాళ ఈ 2% ఉన్నోనికి, 3% ఉన్నోనికి, ఈ పిడికెడి శాతం ఉన్నోనికి సవాల్ విసురుతూ ఈ పొద్దటూరు గడ్డలో ర్యాలీ తీసి ఇవాళ రాజకీయంగా కాలు దువ్వి ఈ ఎన్నికల్లో మా బీసీ ఎమ్మెల్యేని గెలిపించుకుంటాం బిడ్డ అని చెప్పి ఈ వయసులో కూడా ఇవాళ యుద్ధం చేసేటువంటి ఆంజనేయులు గారికి మీ చప్పట్ల ద్వారా మనమందరం అభినందించాలని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. బీసీల బతుకులు చాలా మంది అంటారు, బీసీ ఎమ్మెల్యే అయితే మా బతుకులు ఏమైనా మారుతాయా, బతుకులు ఏమైనా మారుతాయా అని అనుకుండొచ్చు. ఎందుకంటే చాలా మంది అమ్మలక్కలు వచ్చారు, సోదరులు గ్రామాలకి వెళ్ళి వచ్చారు. నేను అంటున్నా, మీరు ఆ రెడ్డాయనకు ఓటేస్తే ఇక్కడ వచ్చిన అమ్మలు 80% మంది అమ్మలకు కనీసం ఒంటి మీద, ఆ పెయి మీద ఒంటి మీద ఒక్కరు కూడా పుస్తకం తాడు బంగారం లేదు. నేను అప్పటి నుంచి ఇక్కడ కూర్చొని చూస్తున్నా. ఒక్కరన్నా ఒక 200 నుంచి ఒక 1000 రూపాయల పట్టు చీర కట్టుకుని ఒక్కరు కూడా మీటింగ్ రాలే. ఒక్కరి మీద ఒక 5 తులాల బంగారం లేదు. ఇక్కడ వచ్చిన మా అన్నలకు ఎవరు చూసినా ఒక చేతికి ఒక ఉంగరం కూడా, బంగారం ఉంగరం కూడా లేదు. ఇవాళ ఈ మీటింగ్ రెడ్డోళ్ళు ఇక్కడ మీటింగ్ పెడితే రెడ్డి సోదరులు ఇక్కడ మీటింగ్ పెడితే ఈ ప్రాంగణం అంతా కార్లతోటి నిండిపోయింది. మొత్తం కార్లు పెద్ద పెద్ద బెంజి కార్లతో నిండిపోయింది. ఈ ప్రాంగణం అంతా మేము వచ్చిన నాలుగు రెండు మూడు కార్లు తప్ప ఒక్క కారు లేదు, ఒక్క బైక్ లేదంటే బస్సుకు వచ్చిన వాళ్ళమే, ఆటోకి వచ్చిన వాళ్ళమే, కాలి నడకతోటి వచ్చిన వాళ్ళమే. ఇవాళ ఇంత పేదరికం ఉందంటే ఇంకా రెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకొని ఒక 5% ఎమ్మెల్యేగా చేసుకుంటే మన బతుకులు ఎట్లా మారుతాయని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తున్నా. మారాలే. ఇవాళ పొద్దటూరు గడ్డ మీద మన ఓటు అనే ఆయుధంతో మన తలరాత మార్చుకోవాలి. మనోళ్ళు ఏం చేస్తారంటే ఆ పటేల్కు, ఆ దొరకు, ఆ రెడ్డన్నకు, ఆ చౌదరన్నకు, ఆ రావన్నకు ఓటేస్తారు. ఆయన కోటేస్తారు, వాళ్ళ తాత కోటేస్తారు, వాళ్ళ నాయన కోటేస్తారు, వాళ్ళ అయ్య కోటేస్తారు. ఓటేసిన తెల్లారి నుంచి నా తలరాత మారాలి, నాకు ఉద్యోగాలు రావాలి, మా పిల్లలకు మంచి చదువుకోవాలి, నాకు బంగ్లా రావాలి, మాకు వ్యవసాయ భూములు కావాలంటారు. వస్తాయా? వస్తాయా? కాకి నోట కోకిల రాగం వస్తుందా? కాకి కోకిల చిన్నప్పుడు సేమ్ ఉంటాయి, అది నల్లగానే ఉంటది, ఇది నల్లగానే ఉంటది. కానీ 6 నెలలైన తర్వాత కాకి ఏదో కోకిల ఏదో తెలవాలంటే 6 నెలలైన తర్వాత కాకి కావు కావు అన్నప్పుడు కాకిని గుర్తుపడతాం, కోకిల రాగాలు తీసేటప్పుడు కోకిలను గుర్తుపడతాం. మరి ఇలా మన కష్టాలు తెలిసినోని, మన కన్నీళ్ళ బాధ తెలిసినోని, మన కులవృత్తుల బాధ తెలిసినోని, మన ఇంట్లో పుట్టినోని, మన రక్తాన్ని పంచుకొని పుట్టినోనికి ఓటేస్తే రేపు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి పోతే మన బతుకులు మారుతాయి తప్ప ఈ రెడ్లు ఇక్కడ ఉన్నటువంటి ఆధిపత్య దొరలు అసెంబ్లీకి పోతే మన బతుకులు మారాయనే విషయాన్ని మనం అందరం మర్చిపోద్దని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. సభలు పెట్టుకుంటే సప్పగా ఉండొద్దు. సభలు పెట్టుకుంటే ఎట్లుండాలి? ఒక్కొక్కరి శరీరంలో రక్తం సల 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 మాడి మసైపోవాలి. ఎలా హైదరాబాద్లో రెడ్డోళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు, ఓపెన్గా చెప్తున్నా నేను. రెడ్డోళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు, రెడ్డోళ్ళు మీటింగ్ పెట్టుకొని ఇట్టే వేదిక మీద కూర్చున్నారు. ఏ రెడ్డోళ్ళు? తెలంగాణ రెడ్డోళ్ళు, ఆంధ్రప్రదేశ్ రెడ్డోళ్ళు. రెడ్డోళ్ళు మీటింగ్ పెట్టుకొని వాళ్ళకి ఇట్లా మాట్లాడతారు, సప్పగా భోజనం పెడతారు, మీరు లేచిపోవద్దు, మీ దండం పెడతా, మీ పాదాలకు మొక్కుతారు అంటలేరు. వాళ్ళు ఏం చేశారు? అరే రెడ్డి అంటే ఎవర్రా? ఈ సాకలోళ్ళు బట్టలు ఉతుకుతారు, ఈ మంగలోళ్ళు గడ్డాలు చేస్తారు, ఈ గంగపుత్రులు చేపలు పడతారు, ఈ గొల్ల కురుమలు గొర్రెలు కాస్తారు, అదే విధంగా ఈ గౌళ్ళోళ్ళు తాళ్ళు ఎక్కుతారు. కానీ రెడ్డోళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ ఈ సాకలి మంగలి కుమ్మరి కమ్మరి ఇవాళ గౌడు యాదవ కాపు తెలగ బలిజ వీళ్ళైతే ఎట్లయితే వృత్తులు చేసుకుంటారో వాళ్ళ వృత్తి ఆ వృత్తి అయితే మన రెడ్డి కులం వృత్తి ఏంది? మనం రెడ్డి అంటే మనం రెడ్డి రాజులం. మన వృత్తి ఏంది? ఈ అలగ జనాన్ని, ఈ జనం ఉంది కదా, ఈ అలగ జనం, ఈ 90% ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ ఉన్నారు కదా, వీళ్ళని గొర్రె లెక్క మనది పరిపాలించడమే మన వృత్తి.
ఈ రాష్ట్రాన్ని పరిపాలించడమే మన వృత్తి అని చెప్పి మీసాలు దువ్వి వాళ్ళు తొడలు కొడుతున్నారు. తొడలు కొట్టి ఏమంటున్నారు? అరే, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, తెలంగాణ మీద కూడా కేసీఆర్ గారిని దించాలి, మన రెడ్డి ముఖ్యమంత్రి కావాలని మీటింగ్ పెట్టారు. అయిందా లేదా? ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, తెలంగాణ కూడా మేము రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పి అక్కడ కూడా రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. వాళ్ళు ఏమంటారు తెలుసా? ఉప్పు లేకపోతే మా అమ్మలకు తెలుసు, కూర మంచిగా చేస్తారు, ఉప్పు మర్చిపోయారు అనుకో ఏమైతుంది? సప్పగా అవుతుందట. ఉప్పు లేకపోతే కూర ఎట్లయితే రుచిగా ఉండదో, రెడ్డి లేని ఊరు అట్లా ఉంటుందని వాళ్ళు మీసాలు దువ్వుతున్నారు. అదే కాక ఏం చేస్తున్నారు చెప్పా? రెడ్డి మీటింగ్లో ఒక పిలిపించారు. నాది తెలుగుదేశం పార్టీ అనొద్దు, పచ్చ జెండా పార్టీ అనొద్దు, నాది వైసీపీ జెండా అనొద్దు, నాది గులాబీ జెండా అనొద్దు, నాది కాషాయ జెండా అనొద్దు. ఏమనాలి? ఏ పార్టీకి వెళ్ళైనా రెడ్డి ఆయన నిలబడితే వాడు ఎడ్డోడా గుడ్డోడా అని చూడొద్దు. రెడ్డి సోదరులారా, వాడు ఎడ్డోడా గుడ్డోడా అని చూడొద్దు, రెడ్డోడా కాదని గుద్దాలి, ఓటు గుద్దాలి. మన వాడిని ఎమ్మెల్యేగా చేసుకోవాలి, మన వాడిని మంత్రిగా చేసుకోవాలి, మన వాడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి రెడ్డి సభలు పెట్టి వాళ్ళు కాలు దువ్వి మిస్సాలు దువ్వుతుంటే మనం బిర్యానీ పొట్లం కాడ, పులిహోర పొట్లం కాడ ఒక్కటైతే లేదు, మాకు ఆకలి అవుతుందని చెప్తే నేను అంటున్నా, ఆదివారం పేరు మీద ఒక దేవుని పేరుతో ఉపాసం ఉంటుంది, సోమవారం పేరు మీద ఆంజనేయ స్వామి పేరుతో ఉపాసం ఉంటుంది, మంగళవారం పేరు మీద ఇంకో దేవునితో ఉపాసం ఉంటుంది, బుధవారం పేరు మీద, బెస్తారం పేరు మీద, శుక్రవారం పేరు మీద, శనివారం పేరు మీద వెంకటేశ్వర స్వామితో ఉపాసం ఉంటుంది. అవునా కాదా? దేవుళ్ళ పేరుతోటి ఉపాసం ఉన్నాం కదా. ఈడ కూర్చున్న వాళ్ళందరూ దేవుళ్ళు అంటోలే. ఒక్క గంట, ఒక్క అర్ధ గంట ఉపాసం ఉండలేమా? మన భవిష్యత్తు నిర్దేశించుకోలేమా? ఇవాళ మీరు అనుకుంటున్నారు, అరే ఈ ఆళ్ళ కళ్యాణ మండపంలో వెళ్తే ఎవడు చూసేమనని ఈ మీటింగ్ ఫెయిల్ అయ్యింది అని మనం అనుకుంటాం. కానీ ఈ పొద్దుటూరు గడ్డ మీద ఇన్ని వేల మందిని కూర్చున్నామంటే ఆ అగ్రకులం వాళ్ళ ఏజెంటీలో ఉంటారు, గుర్తుపెట్టుకోండి సోదరులారా. వాళ్ళ ఏజెంటీలో కూర్చొని ఎవడు ఏం మాట్లాడి రికార్డ్ చేస్తారు, ఫోటోలు తీస్తారు, ఏం తీర్మానం చేస్తారని చేస్తే చల్ల చెమటలు పడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది పౌరుషం ఉండాలి. ఇవాళ పొద్దుటూరు గడ్డ మీద మా బీసీ మొనగాళ్ళంతా, మా దార్కాళ్ళంతా గుండె ధైర్యం ఉన్నోళ్ళు ఇవాళ మీటింగ్ పెట్టుకున్నారు. అక్కడ ఒక ఆయన ఈ పార్టీ ఆ పార్టీ కాదు, నా తోక పార్టీలు, నా ఈక పార్టీలు, ఏ పార్టీ అని కాదు, మనకిస్తేనే పార్టీ. మనకు టీడీపీ పొద్దుటూరు ఎమ్మెల్యే ఇస్తేనే మన పార్టీ, వైసీపీ పొద్దుటూరు ఎమ్మెల్యే ఇస్తేనే మన పార్టీ, బీజేపీ కషాయ పార్టీ ఇవాళ మనకు పొద్దుటూరు ఎమ్మెల్యే ఇస్తేనే మన పార్టీ. లేకపోతే ఆ పార్టీలను బొందబెట్టి ఇండిపెండెంట్గా మన దాంట్లో మొనగాన్ని మోనార్కుని నిలబెట్టి, అరే 60% ఉన్న మావోని, మా రక్తాన్ని పంచుకొని పుట్టినటువంటి మా బీసీ బిడ్డని ప్రొద్దుటూరులో నిలబెడుతున్నామని చెప్పి మనం నిలబెట్టవలసినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. మేళాలు వాలిస్తారు, అదేవిధంగా మైలపోలు రాస్తారు. నువ్వు గడ్డాలు పెంచుకొని మంగళోళ్ళు లేకపోతే నేను అడుగుతున్నా, మంచిగా మా వాళ్ళు సోకులు రాకులు లెక్క సినిమా హీరో లెక్క మంచిగా స్మార్ట్ కూర్చున్నారు వీళ్ళందరూ. నేను అంటున్నా, మన మంగళోళ్ళు లేకపోతే ఇంత మంచిగా ఉందా? మనం మన మంగళ సోదరులు లేకపోతే గడ్డాలు పెరిగి మీసాలు పెరిగి శిరపోతులు పడి హిమాలయాలలో తిరుగుతుంటిమి. కానీ మంగళోళ్ళు కులం చూడడు, మతం చూడడు. నువ్వు ఆయన దగ్గరికి వస్తే 60 ఏళ్ల ముసలాయన కూడా క్షవరాలు చేసి, కటింగ్ చేసి, గడ్డాలు చేసి 20 ఏళ్ల పిల్లగాని లెక్క చేసేటువంటి మంగళోళ్ళ చైతన్యం, నైపుణ్యం ఏ కులానికి ఉందని నేను అడుగుతున్నా. ఇక్కడ తల్లులు వచ్చారు, నేను అడుగుతున్నా, ఇప్పుడు మన తల్లి ఒకవేళ ప్రెగ్నెన్సీ అయితే ఈ ప్రొద్దుటూరులో హాస్పిటల్ తీసుకుపోతే ఎమ్మటే ఆమె ఎంబీబీఎస్ డీడీఓ అని బోర్డు పెట్టుకుంటది. ఆమె ఎమ్మటే ఏమంటది, పిల్ల అడ్డం తిరిగింది ఆపరేషన్ చేయాలని ఆపరేషన్ చేస్తుంది, 2 లక్షలు తీసుకుంటది. నేను అంటున్నా, మనం అందరం ఎట్లా జన్మించినాం? మన మంగలి తల్లి, మన మంగలి తల్లి అంటే మంత్రసాని, మంత్రసాని అవతారం ఎత్తి కాన్పులు చేస్తే మనమందరం ఈ భూమికి వచ్చిన ఒక్క రూపాయి లేకుండా ఏ డాక్టర్ లేని రోజుల్లోనే మన మంగలి తల్లి డాక్టర్ అయి కాన్పులు చేసింది. నేను ఎందుకు చెప్తున్నట్టు ఒక చాయిస్, ఈ భూమిలో సౌడు ఉంది, సబ్బుందని చెప్పినటువంటి సాకలన్న మొదటి సైంటిస్టు. ఇవాళ బట్టలు వేసుకున్నామంటే నా పద్మశాలి సోదరులు 6 గజాల చీరను అగ్గిపెట్టెలో నేసి బ్రిటిష్ రానికి అందించినటువంటి పద్మశాలి సోదరుల నైపుణ్యం ఏ కులానికి ఉందని అడుగుతున్నా. నా గంగపుత్ర సోదరుడు, నా మత్స్యకారుడు సముద్రపు లోతున్నటువంటి చేపని పసిగట్టి ఆ చేపలను తీసుకొస్తాడు. ఈ మధ్యన పోలవరంలో ఓ పడవ మునిగిపోతే ఎవరు తీయలేకపోయాడు. కానీ నా మత్స్యకారుల సోదరులు గుడ్డ కోసి పెట్టుకొని సముద్రపు అడుగు పోయి ఆ పడవని అవలీలగా పైకి తీసుకొచ్చారు. మత్స్యకారులకున్న తెలివి ఈ దేశంలో ఎవరికి ఉందని అడుగుతున్నా. ఇవాళ నా మేర సోదరులు, మేర సోదరులు లేకపోతే బట్టలు కుట్టకపోదు. పద్మశాలీలు బట్టలు వేసిర్రు, మేరోళ్ళు బట్టలు కుట్టిర్రు. లేకపోతే ఏం చేసి ముందర ఒక ఆకు వెనుక ఒక ఆకు పెట్టుకొని తిరిగే వాళ్ళం. అది నా పద్మశాలి మేరలు ఉన్నందుకే ఇవాళ వచ్చింది. నా వడ్డెర సోదరులు బంగ్లాలు కట్టారు, సగర ఉప్పర సోదరులు చెరువులు కుంటలు కట్టారు, నాకు గౌడ సోదరులు తాళ్ళెక్కి కళ్ళు తీశారు, నా గొల్ల కుర్మ సోదరులు పాలు పిండి పెరుగు చేసి బ్రహ్మాండంగా మాంసం అందించారు. ఇవాళ ఈ కులాల గురించి చెప్పుకుంటూ పోతే మనకున్న తెలివి, మనకున్న ధైర్యం, మనకున్న గుండె ధైర్యం, మనకున్న కలేజ ఈ ప్రపంచంలో ఇంకో కులానికి లేదు అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. కానీ బీసీలకు ఎంత శక్తి ఉందో తెలుసా? ఏనుగుకున్నంత శక్తి ఉంది మనకు. ఒక్కొక్క బీసీకి 1000 ఏనుగుల శక్తి ఉంది. కానీ ఏనుగు అనుకుంటుందట, ఏనుగు ఏమనుకుంటది? ఒక చిన్న తాడు పెట్టి కట్టేస్తే, అయ్యో నన్ను తాడు పెట్టి కట్టేసింది కదా, నేను ఎట్లా పోదు అనుకుంటుందట. కానీ దాని తొండెంలా ఒక చీమ ఈగ పోయింది అనుకో, తాడు కాదు కదా, ఇలా కొండల్ని బండ చేసుకుంటా ఆ ఏనుగు వెళ్ళిపోతుంది. అంత శక్తి, అంత పవర్ మన బీసీలకు ఉందనే విషయాన్ని మనం అందరం మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మాట చెప్పారు, తల వంచే మేకలు బలిస్తారు కానీ గర్జించే సింహాలు కాదన్నాడు. మీరు చూడండి, మేకలు ఎవరికైనా హాని చేస్తాయా? చేస్తాయా? మిమ్మల్ని అడుగుతున్నా, మేకలు ఎవరికైనా హాని చేస్తాయా? ఎవ్వరికి చేయవు. ఆకులు అలందిని హాయిగా జీవిస్తాయి. కానీ ఈ ప్రొద్దుటూరులో ఆదివారం పేరు మీద మొత్తం మేకల్ని మే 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 అంటున్నా కనికరం లేకుండా కోసి కూర వండుకొని తింటాం. ఇవాళ సింహాలు, పులులు ఈ ప్రొద్దుటూరుకు వస్తే ఎవరన్నా సింహాన్ని పులుల్ని కోసుకొని తింటారా? సింహాలు పులులు వచ్చినాయంటే లాగు దడవాలని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. అందుకనే మన బీసీలు మేకల లెక్క బలి కావద్దు, పులుల లెక్క ఈ పొద్దటూరు గడ్డ మీద బీసీ జెండా ఎగిరేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.